Hi friends, welcome to Anuradha healthy kitchen. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాం. తిరుపతమ్మ తల్లి తిరునాళ్ళని నేను చా కొంచెం షార్ట్ వీడియోస్ అయితే పెట్టాను. ఇప్పుడు ఫుల్ లెంత్ వీడియో ఒకటిగా పెట్టాలని అనుకున్నాను. మొత్తం ఫుల్గా వీడియో అయితే బాగుంటుందని అన్ని చూడొచ్చని. మా ఆడపడుచు అయితే విజయవాడ నుంచి వచ్చారు దర్శనం చేసుకోవడానికి. తిరునాళ్ళు అని చెప్పి మేము ఆడపిల్లల్ని పిలుస్తాము. మా ఊరి పండగ అండి తిరునాళ్ళ. మా గుంటూరు ఊరి పండగ, గ్రామదేవత పండగ అంటారు. మా ఊరికి గ్రామదేవత పండగ ప్రతి ఏటా కూడా మార్చి నెలలోని ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఐదు రోజులు జరుగుతుంది. అసలు చాలా బాగా జరుగుతుందండి తిరునాళ్ళ, తిరుపతమ్మ తల్లి తిరునాళ్ళ. డేట్లు అటు ఇటు కొంచెం మారుతూ ఉంటాయి. ఇంకేంటంటే సంగతులు, అందరూ బాగున్నారా? అమ్మవారి తిరునాళ్ళలో కార్పొరేటర్ గారు అయితే తెలుగుదేశం పార్టీలో కార్పొరేటర్ అయితే ఆ రోజు వచ్చారు. బిజీ బిజీగా ఉంది, అది కూడా వీడియో తీశాను. మా గుంటూరుకి కార్పొరేటర్ గారు వచ్చారండి. ఇంకా అది కూడా వీడియో తీసి పెడదాంలే అని చెప్పి తీసి పెట్టాను. ఇంకా అందరూ కూడా బాగుండాలి అమ్మవారి దేవాలయ అయితే. వీడియోస్ చూసిన వారు కూడా ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టడం అయితే మర్చిపోకండి. లైక్ అయితే కొట్టేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ కొట్టండి. ఇది కూడా కా ఎమ్మెల్యే గారు అనుకుంటా, కార్పొరేటర్ గారు కాదు, సారీ, ఎమ్మెల్యే గారు. మా మా శ్రీనివాసరావుపేటకి ఎమ్మెల్యే గారు, గుంటూరుకి ఎమ్మెల్యే గారు. ఆవిడ పేరైతే నేను కొంచెం మర్చిపోయాను కానీ చెప్తాను. విడదల రజనీ గారు కాదు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే గారు. ఆవిడ వచ్చారు మామూలు దర్శనం కోసమని. ఇంకా పిలుస్తారు కదండి పెద్ద పెద్ద వాళ్ళని, అలా పిలిచారనమాట. ఆ రోజు నేను వీడియో తీయడం అయితే జరిగింది. ఇంకేంటండి విశేషాలు? వీడియోలు అన్నీ చూస్తున్నారు కానీ చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టాలి. మా గుంటూరులో ప్రతి ఏటా ఈ తిరణాలు ఒక రోజేమో కుంకుమ పూజలు, హోమాలు, ఇంకా అన్నీ కూడా చాలా బాగా అయితే జరుగుతాయి. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా చేస్తారండి. ముప్పై ఐదు సంవత్సరాలు అయితే తిరునాళ్ళ స్టార్ట్ అయ్యి ముప్పై ఐదు సంవత్సరాలు అయితే అవుతుంది. అసలు ముప్పై ఐదు సంవత్సరాలు అయినా కూడా ప్రతి ఏటా డెవలప్ అయితే అవుతుంది కానీ తగ్గట్లేదు. చక్కగా ఇంకా బాగా చేసుకుంటూ వెళ్తున్నారు. ఏటా ఏటా చేంజ్ అవుతుంది, బాగా డెవలప్ చేస్తూ ఇంకా బాగా గ్రాండ్గా చేస్తున్నారు తిరునాళ్ళు అయితే కనుక. ఈ మా అమ్మలు అయితే అందరూ పాట పాడుతున్నారు, పెద్ద పెద్దవాళ్ళందరూ కూడా దేవుడి పాటలు అయితే చక్కగా పాడుతున్నారు. మా ఆడపడుచు అయితే వాళ్ళందరినీ పలకరిస్తున్నారండి. ఇంకా వాళ్ళది అమ్మాయిది గుంటూరు కాబట్టి వాళ్ళందరూ తెలిసిన వాళ్ళు ఉంటే విజయవాడ వాళ్ళ అత్తయ్య వాళ్ళది. ఇగోండి ఇక్కడ బా ఇవి తిప్పుతారు చూసారా, ప్రభలు అంటారే, ఆ ప్రభని తిప్పడానికి అని చెప్పి ఇంకా అంత డెకరేషన్ అది చేసి అమ్మవారి బ్యానర్ అయితే పెట్టి ఉంచారు. ప్రభ రెడీ చేశారు. ఆ ప్రభ ఇప్పుడు సందుల్లో తిప్పుతారంట. ఒకరోజు ప్రభ తిప్పడం, ఒకరోజు ఊరేగింపు. నేను నిన్న షార్ట్ వీడియోలో ఊరేగింపు జరగబోయే ముందు ఎలా ఉంటుంది అనేది మీకు నేను పెట్టాను. వేరే సాంగ్ అయితే యాడ్ చేసి నేను షార్ట్ వీడియో అయితే పెట్టాను. అది కూడా చూసిన వారు బాగానే చూశారు, కానీ లైకులు కొట్టట్లేదండి. చిన్న చిన్న వీడియోస్ పెట్టినా లైక్స్ కొట్టండి. మెయిన్ ఇంపార్టెంట్ అంటే మన వీడియోస్కి లైక్ కొట్టాలి. లైక్ కొట్టడం వల్ల రీచ్ అవుతుంది, షేర్ అవుతుంది, వీడియో బాగా రీచ్ పెరిగి ముందుకెళ్తుంది లైకులు కొట్టడం వల్ల.
ప్రతి ఒక్కరి దృష్టిలోకి అయితే వెళ్తుంది వీడియో. ఇంకో ఇంకా డప్పులు వాయిస్తున్నారు అందరూ కూడా. ప్రభ తిప్పే ముందు కొంచెం డప్పులు అవి వాయిస్తూ బాగా చేస్తారు కదండి, అవన్నీ చేస్తున్నారు. నేను అది కూడా వీడియో అయితే షూట్ చేశాను. అత్తయ్య వాళ్ళ ఇంటి ముందే ఎనిమిదో లైన్లో జరుగుతుందండి ఈ తిరునాళ్ళ. అమ్మవారి గుడి, తిరుపతమ్మ తల్లి అమ్మవారి గుడి బాగుంటుంది. చిన్న గుడి అయినా బాగా డెవలప్. జనాలు కూడా బాగా శుక్రవారం శుక్రవారం వస్తారు, డైలీ కూడా వస్తారు గుడికి. బాగానే అన్ని పూజలు అవి బాగా జరుగుతాయండి. చాలా బాగా అయితే జరుగుతుంది. ఆ గుళ్ళోని వాళ్ళ మెయింటెనెన్స్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇంకా బ్యాండ్ మేళంతో అవన్నీ సౌండ్లు పెట్టచ్చు, కానీ నేను కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందిలే అని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా నేను ఆ ఐదు రోజులు అయితే వీడియోస్ తీస్తూ గుడి దర్శనం కూడా చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పి నేను ఐదు రోజులు కంపల్సరీగా అయితే అన్నీ నేను అటెండ్ అయ్యాను. అన్నీ చూస్తూ అదే వీడియోస్ దర్శనం కూడా చేసుకుంటూ యువతల వీడియోస్ కూడా తీస్తూ ఉన్నాను. అగోండి ఎమ్మెల్యే గారు వస్తున్నారు కాబట్టి వీళ్ళందరూ వెళ్ళి దగ్గరుండి తీసుకొని వస్తున్నారు. ఇంకేంటండి విశేషాలు, ఈ ప్రభల దగ్గర మేమైతే వీడియో దిగాము. ప్రభలోకి దండం పెట్టుకుంటూ మా ఆడపడుచు నేను, మా చిన్న ఆడపడుచు అండి ఆవిడ, పెద్ద ఆడపడుచు కూడా వస్తారు మార్నింగ్ పూట్ల. ఈవిడ కూడా మా ఆడపడుచే, మా చిన్నత్తగారి కూతురు. ఈమె ఒక ఆడపడుచు, ఆమె ఒక ఆడపడుచు. ఈవిడ కూడా పూజలు బాగా చేస్తారు. అసలు అక్కడ మెయింటెనెన్స్ అంతా మా రమ్య గారిదే. రమ్య కొంచెం గుళ్ళో పూజలు అవి బాగా మెయింటెనెన్స్, అదే అటు ఇటు తిరగడం అన్నీ చూసుకోవడంలో ముందుంటారు రమ్య. పా పూజలు అంటే చాలా ఇంట్రెస్ట్, భక్తితో చేస్తారు అన్నీ కూడా రమ్య వదిన. ఇంకా రమ్య వదిన అసలు ఎక్కడైనా పూజలు అంటే ఆవిడ ఉండాల్సిందే. ఇంకేంటండి, ఇదిగోండి దర్శనం చేసుకుంటూ అమ్మవారిని గుళ్ళోని ఇలా ముందు నడుస్తూ వస్తున్నాము. ఇంకా వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంది మాకు దగ్గరలో. ఆ వెంకటేశ్వర స్వామి గుడి కూడా దర్శనం చాలా బాగా జరుగుతుంది. అంటే వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా ఇంకా ఇతర ఇతర గుళ్ళు కూడా కట్టారు. ఆంజనేయ స్వామి గుడి, శివాలయం అన్నీ ఈ నెల పదమూడు కూడా ఓపెనింగ్ అవుతుంది. వీలైతే నేను ఆ వీడియోలు కూడా తీసి షేర్ చేస్తాను తప్పనిసరిగా. ఇంకా మా ఊర్లో పండగ అయితే ఈ విధంగా జరుగుతుంది తిరునాళ్ళ. మీ ఊర్లో కూడా ఎలా జరుగుతుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పనిసరిగా. అది కూడా హోమం కూడా జరుగుతూనే ఉంది. అసలు లైటింగ్ అది కూడా చాలా బాగా పెట్టారు. ప్రతిదీ కూడా చాలా బాగుందండి. అసలు లైటింగు పైన పందిరి కూడా డెకరేషన్ అంతా నాకు చాలా బాగా నచ్చింది. అన్నీ కూడా అసలు ఐదు రోజులు కూడా చాలా బాగా అంటే చాలా బాగా ఊరేగింపు కూడా భలే గ్రాండ్గా చేశారండి అసలు అమ్మవారి ఊరేగింపు కూడా. ఆ రోజు కూడా ఊరేగింపు రోజు అన్నీ అసలు అంటే ఈ వేషాల వాళ్ళని తెప్పిస్తూ అన్నీ బాగా జరిగాయి ఊరేగింపు కూడా ప్రతిదీ.
సరే సరే వదిలేసేది. ఫైల్ ఫైల్ ఏమా?
ఇదిగోండి ఇట్లా వేషాలలో వచ్చి ఊరేగింపులో అంతా వాళ్ళు చక్కగా అన్నీ డ్యాన్సులు వేస్తూ వాళ్ళతో పాటు అందరు ఫోటోలు దిగుతూ, వాళ్ళు కేరళ సైడు వేషాలు, అక్కడి నుంచి కేరళ తీన్మార్ తెప్పించారు, వీళ్ళని కూడా తెప్పించారు.
హలో
చాలా బాగుంటుంది, అన్నీ బాగా చూస్తారని చెప్పి జనాలు.
హలో.
ఇంకేంటండి విశేషాలు చెప్పండి. ఇంకా అందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఇంకా మా ఆడపడుచు అయితే వెంకటేశ్వర స్వామి గుడిలో ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు, పక్కన దేవుడు ఉంటే. ఇదిగోండి ఈ కేరళ డ్యాన్స్ చూసారా, అసలు తీన్మార్ అయితే అద్దరిపోయిందండి. సూపర్ అంటే సూపర్గా ఉంది తీన్మారు. అస్సలు నిజంగానే నేను అలా చూస్తూ ఉండిపోయాను. వాళ్ళు లేడీస్ ఎంత బాగా తీన్మార్ వాయిస్తున్నారంటే దానికి వీళ్ళు డ్యాన్స్ కూడా భలే చేస్తున్నారండి. వీళ్ళు కేరళ సైడు వీళ్ళు అంతే, వీళ్ళు ఏమంటారు మనకు తెలీదు, అటు సైడ్ దేవుళ్ళు అంటారు కేరళ సైడు. చాలా బాగా చేశారు వీళ్ళు కూడా, అసలు డ్యాన్స్ అద్దరిపోయేలా అంటే అద్దరిపోయేలా చేశారు. నాకైతే బాగా నచ్చింది, చూస్తూనే ఉండిపోయాను, అలా టైంపాస్ అయింది అసలు. ఇలాంటివి చూడాలంటే నాకు చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ. వాళ్ళది సౌండ్ కానీ నేను పెట్టానంటే అసలు మామూలుగా ఉండదండి, సౌండ్ చాలా బాగుంది, భలే చేశారు. కాకపోతే ఈ కాపీరైట్లు అవి వస్తాయి కొన్ని కొన్ని వాటికి, తర్వాత ఏంటంటే డిస్టర్బెన్స్గా కూడా ఎక్కువ సౌండ్ ఉంటుంది కదా అని చెప్పి నేను పెట్టలేదు. అందువల్ల చాలా వరకు అవాయిడ్ చేశాను సౌండ్ అయితే. ఈ డ్యాన్స్ అయితే చాలా బాగుంది, అందుకే వీడియో నేను షూట్ చేసి పెడుతున్నాను. ఇంకేంటండి విశేషాలు, Anuradha healthy kitchen అందరూ కూడా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంటే లైక్ కొట్టడం మటుకు మర్చిపోకండి. వంటల వీడియోలు కూడా నేను పెడుతూనే ఉంటాను, కుకింగ్ వీడియోస్ పెడతాను, ఇట్లాగా పూజలు అవి ఎక్కడైనా తీసినా కూడా పెడుతూ ఉంటాను. ఎందుకంటే ఓన్లీ వంటలే పెడుతూ ఉంటే చూసే వాళ్ళకి కూడా బోర్ కొడుతుంది కాబట్టి నేను అన్ని విధాలుగా పెట్టాలని డిసైడ్ అయ్యాను, అన్నీ కలిపి పెడదామనేసి. ఇక చూసిన వారు ప్రతి ఒక్కరు లైక్ కొట్టడం మట్టుకు మర్చిపోకండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Anuradha healthy kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నారు, లైక్ కూడా కొట్టండి, రీచ్ బాగా పెరుగుతుంది.